కొంచెం ఓపెన్ చేయండి,
Thank you. ఇప్పుడు మీ ముందుకు నల్లగొండ సభకు నేను పోతానే అమ్మా అని వైరల్ అయినటువంటి పాట తమ్ముడు మన ముందుకు వచ్చిండు. తమ్ముని పాట తర్వాత రండ మాటల రండ రేవంత్ రెడ్డి ఎవడిక్కడ? ఎవడు రండ? తెలంగాణలో పెద్ద రండ ఎవడు? గట్టిగా చెప్పాలన్నా. నల్లగొండ గడ్డ మీద నుంచి ఒకవైపు ఖమ్మం, ఒకవైపు పాలమూరు, మరొక వైపు నుంచి రంగారెడ్డి జిల్లాలు వచ్చినాయి నల్లగొండ గడ్డ మీదకి. కాబట్టి మనం అందరం ఆ రండ గురించి మళ్ళొక్కసారి చెప్పుకుందాం. సార్ వచ్చేంత వరకు వాడు ఎట్లా పీసీసీ తెచ్చుకున్నాడు, వాడు ఎట్లా ముఖ్యమంత్రి అయ్యిండు, ముఖ్యమంత్రి అయిన తర్వాత వాడు ఎటువంటి రండ మాటలు మాట్లాడుతున్నాడో, అది అసెంబ్లీనా లేకపోతే వాని ఇల్లా, ఏం మాట్లాడుతున్నాడో వానికే అర్థం కావట్లే. గట్లాంటి రండ గురించి మనం పాడుకుందాం. గట్టిగా తమ్మునికి గట్టిగా చప్పట్లతోటి. మళ్ళొక నూతన కళాకారుడు మన పార్టీకి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న కళాకారుని గట్టిగా చప్పట్లతోటి ఆశీర్వదించాలి.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ,
అందరు కూడా చేయెత్తి పిడికిలెత్తి మన కేసీఆర్ గారి కోసం నినాదం ఇవ్వాలి. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
కారు గుర్తుకే. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గాములేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే
నేను పోతానే,
చలో నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గాములేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే. నల్లగొండ
జిల్లా సభకు నేను పోతానే అమ్మా, నేను పోతానే,
చూడాగల్లు దానామట అంతులేని జనామట,
అంతులేని జనాలట, అంతులేని జనాలట,
పల్లె పల్లె కదులుతుందంట నల్లగొండ నిండుతుందంట. పల్లె పల్లె కదులుతుందంట నల్లగొండ నిండుతుందంట.
నల్లగొండ నిండుతుందంట, నల్లగొండ
కేసీఆర్ సారును నేను చూసి వస్తానే అమ్మా కలిసే వస్తానే, కేసీఆర్ సారును నేను
చూసి వస్తానే అమ్మా, చూసి వస్తానే,
చిన్నమాట
అంతులేని జనాలంట,
పల్లె పల్లె కదులుతుందంట నల్లగొండ నిండుతుందంట.
పల్లె పల్లె కదులుదంట, నల్లగొండ నిండుతుందంట.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. అందరు కూడా చేతి చెప్పాలి.
హలో హలో అన్న, కిషోర్ అన్న ఇటు రావాలి. ఏ ఒక్క నిమిషం ఆపుండబ్బా తమ్మి, ఆగ ఆగ. ఏ ఆర్కెస్ట్రా ఒక్క నిమిషం. గాదరి కిషోర్ అన్న, గాదరి కిషోర్ అన్న ఈ వేదిక మీదకి రావాలన్న.
దండం.
ఇక్కడ అందరూ అడుగుతారు, ఇటువైపు రావాలి మీరు తప్పకుండా తప్పకుండా
వేదిక మీదనే ఉన్నా కదనే.
జై తెలంగాణ, అందరు కూడా చేతి చెప్పాలి.
కిషోర్ అన్నని వేదిక మీద పిలుద్దామా అన్న? గట్టిగా కిషోర్ అన్నని పిలుద్దామా
వస్తున్నా వస్తున్నా వస్తున్నానే.
అన్న? రావాలి మీరు
జై తెలంగాణ, నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మా నేను పోతనే.
జై తెలంగాణ.
నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మా నేను పోతనే. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మా నేను పోతనే. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మా నేను పోతనే. ఫ్లోరైడు బాధను చూసి తాగే నీళ్ళ తెచ్చేనంట. ఫ్లోరైడు బాధను చూసి తాగే నీళ్ళనిచ్చేసారు. నల్లగొండ కన్నీరు నోదుర్సినోడు కేసీఆర్. పల్లెకొచ్చిన కృష్ణా నీళ్లు పోతాయంటనే అమ్మ పోతాయంటనే. పల్లెకొచ్చిన కృష్ణా నీళ్లు పోతాయంటనే పోతాయంటనే. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మా నేను పోతనే. అహై జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
అన్న. కళాకారుల వేదిక మీద నుంచి ఇద్దరు దిగిపోవాలన్నా ప్లీజ్. స్టేజ్ ఊగుతుందంట అన్న, దిగిపోవాలి.
పాలమూరు వలసలు పోయే రోజులు మళ్ళా వస్తాయంట, రోజులు మళ్ళా వస్తాయంట, రోజులు మళ్ళా వస్తాయంట. పాలమూరు వలసలు పోయే రోజులు మళ్ళా వస్తాయంట, రోజులు మళ్ళా వస్తాయంట, రోజులు మళ్ళా వస్తాయంట. మన బతుకుల మళ్ళా ఇంకా పాడు రోజులే అమ్మ పాడు రోజులే. అన్న ఏమైంది?
హలో అన్న, ఈ కళాకారుల వేదిక మీద వాళ్ళందరూ దిగండి ప్లీజ్ ప్లీజ్ అన్న. బాగా ఇబ్బంది అవుతుంది, వేదిక అంత ఇబ్బంది అవుతుంది అన్న, దిగాలి ప్లీజ్ ప్లీజ్, తొందరగా దిగాలి, సభకి ఇబ్బంది.